వైయస్ఆర్సీపీకి ఓటు వేయని వారికి కూడా సంక్షేమం అందేలా చూడాలని చెప్పారు వైఎస్ జగన్. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అందరినీ సమానంగా చూడవలసిన ముఖ్యమంత్రి చంద్రబాబు వైఎస్ఆర్సీపీ వాళ్లకు ఏ పనులు చేయొద్దని చెప్పడం విద్వేషాలని రగిలించటమే. చంద్రబాబు కూటమి పార్టీలకు మాత్రమే ముఖ్యమంత్రి అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి విమర్శించారు.
చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఏవైనా కానీ పనులు చేస్తే పాముకు పాలు పోసినట్లే అని చెప్పేసి కూడా కామెంట్ చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాం కూడా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ మరీ ముఖ్యంగా కూడా 42 సంవత్సరాల అనుభవం అని చెప్పుకునే ముఖ్యమంత్రి 14 సంవత్సరాల 9 నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా పనిచేసి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసి అంత సుదీర్ఘమైన అనుభవం కలిగిన వాడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక కాబడి ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధంగా కూడా ప్రమాణ స్వీకారం చేసి అటువంటి మాట మాట్లాడము అతని తగదు, వ్యక్తిగతంగా కూడా తగదు. దీన్ని మేము ఖండిస్తూ వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ సమానంగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ముఖ్యమంత్రి కేవలం కొద్ది మంది కంటే నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీరు ముఖ్యమంత్రి మీ తెలుగుదేశం పార్టీను జనసేన భారతీయ జనతా పార్టీ వారికి మాత్రమే నీకు ముఖ్యమంత్రి, లేకపోతే మీకు ఓటేసిన వారికి మాత్రమే ముఖ్యమంత్రి, మిగతా ప్రజలకు మీరు ముఖ్యమంత్రి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చాలామంది కూడా ముఖ్యమంత్రులు అయ్యారు ఈ భారతదేశంలోనే, ఆంధ్రప్రదేశ్కే కాదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా మాట్లాడలేదు. ఈయన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇటువంటి మాట్లాడారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా వెంటనే కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఒకే ఒక మాట చెప్పారు అధికారులకు కూడా చాలా స్పష్టంగా అధికారికంగానే ముఖ్యమంత్రి హోదాలోనే ప్రతి సంక్షేమ కార్యక్రమం కానీ ఏది కానీ అందరినీ సమానంగా చూడండి, ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు కానీ కార్యకర్త కానీ లేకపోతే అధికార ప్రజాప్రతినిధి కూడా వారు ఓటు వేయలేదు కాబట్టి వారికి అందించవద్దండి అని ఏనాడు కూడా అడగలేదు. ఏనాడు కూడా అటువంటి చేయొద్దండి, తప్పకుండా కూడా అందరినీ సమానం చూసి ఇవ్వండి అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పడం ఇది మొదటి తూరు కూడా కాదు. 2016-17 సంవత్సరంలో అనుకున్నాను. ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మాట అన్నాడు, మేము వేసిన రోడ్లపైన ఈ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలా నడుస్తారు అని చెప్పేసి మాట కూడా అన్నాడు. కాబట్టి అతను ఇలా మాట్లాడడం కూడా తగదు. ఇదే ఇతని కుమారుడు లోకేష్ గారు చాలా రాజ్యాంగేతర శక్తులుగా కూడా ఈరోజు కూడా చేస్తున్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి అందరినీ సమానం చూడుకోకుండా లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుస్తాము అని చెప్పి అంటున్నాడు. ఈ కక్షపూరితమైన రాజకీయాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో కూడా చేస్తూ ఇప్పటికే చాలామందిని ఇతర పార్టీ వారిని సోషల్ మీడియా అని చెప్పేసి ఎప్పుడో 4 సంవత్సరాల కిందట, 5, 10 సంవత్సరాల కిందట వరకు కూడా కేసులు పెట్టి వాళ్ళకు అధికారం ఉందని చెప్పేసి ఈరోజు తీసుకొని వచ్చేసి జైళ్ళకు పంపించే పరిస్థితి కూడా ఈరోజు ఒక కక్షపూరితమైన రాజకీయాలు కూడా ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా కూడా తగదు. నేను చంద్రబాబు నాయుడు గారికి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు మీరు చేస్తూనే ఆ రోజే మేము అందరూ కూడా అనుకుంటే మీరు ఉండిందిరా అని చెప్పి నేను అంటున్నాను. కానీ ఎవరికైనా అట్లా అనుకోలేదు. చాలా విషయాల్లో కూడా కడకు మీ వ్యక్తిగతంగా కూడా ఇదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారు శాసనసభ్యుడిగా ఉండి కూడా అక్కడ కానీ ఇంట్లో ఏదో జరిగితే దాన్ని ఏనాడు కూడా రాజకీయంగా చూడలేదనమాట. లేకపోతే ఇంకొక పార్టీకి సంబంధించిన వారిని కూడా ఎప్పుడు కానీ చూడలేదు. కానీ అనేక రకాల కూడా చూసుకొని వస్తే ఈరోజు వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు కక్షపూరితమైన రాజకీయాలు కూడా తీసుకొని వస్తూ ఎక్కడ చూసినా వస్తున్నారు. ఇప్పటికే సంక్షేమ కార్యక్రమంలో చాలామంది కూడా అంటున్నారు, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఇతర పార్టీ వారికి కూడా అందించకూడదు అని చెప్పేసి కూడా వాళ్ళ నోటి నుంచి కూడా చాలామంది కూడా వస్తున్నాయి. ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడితే, ఒక మంత్రి హోదాలో ఆయన కుమారుడు ఇలా మాట్లాడితే, ఈరోజు వారి యొక్క శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ప్రజాప్రతినిధులు ఎలా వారి యొక్క నియోజకవర్గాల్లో వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ ముఖ్యమంత్రి గారికి. వారు ఇప్పటికే సంక్షేమ కార్యక్రమంలో వచ్చినా కూడా వేరే పార్టీ వారు అని చెప్పేసి అడుగుతున్నా కూడా తీసేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఎవరికి నేను ఒకటే అడుగుతున్నాను, నీవు చెప్పింది మీకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ మామ ఒక్క మాట అన్నాడు ఆ రోజు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఉంటే తీసుకొని వచ్చేసి బిడ్డనిచ్చి పెళ్లి చేసేదే కాకుండా నా పైన కూడా పార్టీ ఆదేశిస్తే నిలబడతానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా కూడా ఆ పార్టీలో చేర్చుకొని, తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శికి ఇచ్చేదే కాకుండా మంత్రిగా చేస్తే అతని నుంచి ఎలా కూడా చీఫ్ మినిస్టర్ పోస్ట్ కూడా ఎలా తీసుకున్నాడని చెప్పేసి అని చెప్పి ఆ రోజు కామెంట్ చేశాడు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారికి. పాముకు పాలు పోసినట్లే నీ అటువంటి వాళ్ళ దగ్గర తీసుకున్నాను కాబట్టి అని చెప్పేసి ఆ రోజు అన్నాడు. అది నీకు వర్తిస్తుంది తప్ప ఈ రోజు కాదు. ఏమన్నా అది ఏమన్నా మతికొచ్చి ఏమన్నా మాట్లాడి.